అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీత మొదటి అధ్యాయంలోని ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు శ్లోకాలను గురించి తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగః. అర్జున ఉవాచ ఏషామర్థే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ తయిమేవ స్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ. ఆచార్యాః పితరః పుత్రాః తథైవ చ పితామహాః మాతులాశ్వశురాః పౌత్రాః శ్యాలా సంబంధినస్తథా. ఎవరి కోసం రాజ్యం, భోగం, సుఖం కోరుతున్నామో వాళ్ళంతా గురువులు, తండ్రులు, కుమారులు, తాతలు, మేనమామలు, మామలు, మనుమలు, బావమరుదులు, ఇతర బంధువులు ధన ప్రాణాల మీద ఆశ వదిలి ఈ రణరంగంలోనే ఉన్నారు. ఏతాన్నహం తుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతోః కిం ను మహీకృతే. మధుసూదన, వాళ్ళు నన్ను చంపితే చంపని, ముల్లోకాలను ఏలే అవకాశం కలిగినా నేను మాత్రం వాళ్లను వధించదలుచుకోలేదు. అలాంటప్పుడు ఈ రాజ్యం కోసం వాళ్లను చంపుతానా? రేపు ముప్పై ఆరు, ముప్పై ఏడు శ్లోకాలను గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణార్పణమస్తు.